Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సభ్యు ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక ఇంట్రెస్టింగ్ విషయంతో, చాలా ఇంపార్టెంట్ అని కూడా చెప్పొచ్చండి. BBW Bigg Boss of weight loss challenge గత 8 సీజన్స్, 8 సీజన్లు జరిగాయండి ఇప్పటిదాకా. అమేజింగ్ అంటే అమేజింగ్ అనమాట. ఎలా అంటే ఒక్కొక్క సీజన్లో నా కస్టమర్లు అయితే ఆల్మోస్ట్ టాప్ 1 top 1 top 1 అండి. త్రీ మంత్స్లో హబీమున్నీసా గారు అయితే 24 kgs, last month top 1 వచ్చిన వాళ్ళైతే 10 kgs, ఇలా చాలా చాలా మంచి వెయిట్స్ అయితే తగ్గారండి. సీజన్ 1 కా నుంచి సీజన్ 8 దాకా నా కస్టమర్లు అయితే చాలామంది అసలు పార్టిసిపేట్ చేసిన నెంబర్ అయితే హై ఉందండి. చాలా చాలా మంచి రిజల్ట్స్ కూడా తీసుకున్నారనమాట. ఇప్పుడు సీజన్ 9 వస్తుంది. సీజన్ 8 ఎండింగ్కి వచ్చేసింది, కంప్లీట్ అయిపోతుంది, విన్నర్స్ని అనౌన్స్ చేసేస్తారు. సీజన్ 9 అయితే స్టార్ట్ అవుతుందండి. సీజన్ 9 వెయిట్ లాస్ ఛాలెంజ్లో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. అసలు ఇందులో జాయిన్ అయితే బెనిఫిట్స్ ఏంటి? ఫస్ట్ మీకు కంపెనీ నుంచి ఐడి వస్తుందండి, ఫ్రీ కస్టమర్ ఐడి అనేది దొరుకుతుందన్నమాట. కంపెనీలో ఐడి ఉంటుంది, ఐడిలో బుక్ చేసుకోవడం వల్ల మీకు ఫ్యూచర్లో చాలా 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 బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అవన్నీ మిస్ చేసుకోవద్దు, ఐడి తీసుకొని ఐడిలో బుక్ చేసుకోండి. లేదు మాకు అవన్నీ తెలియదు మేడం మీరు పంపిస్తారా? బ్రహ్మాండంగా నేను పంపిస్తాను. 1 మంత్ ప్రోగ్రామ్ తీసుకోవాలి, ఐడిలో తీసుకోండి, లేదు నా దగ్గర నుంచైనా తీసుకోండి, ఎలా అయినా తీసుకున్నా 1 మంత్ ప్రోగ్రామ్ తీసుకోవాలి. మీ హైట్ వెయిట్ని బట్టి మీకు ఏం ప్రోగ్రామ్ కావాలని నేను చెప్తాను అనమాట, దాన్ని బట్టి మీరు తీసుకోవాలి. అంటే అంతే తీసుకోవాలని లేదు, మీ బడ్జెట్లో కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం నో ఇష్యూ. ఉంటే పర్లేదు నేను చేసుకోగలను చెందగలను అనుకుంటే మొత్తం తీసుకోండి. ఇంకా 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 మీకు బెనిఫిట్ అయితే మంచి వెయిట్ లాస్ అయితే ఉంటుంది. మీరు తీసుకునే ప్రోడక్ట్ని బట్టి మీ వెయిట్ లాస్ అనేది ఆధారపడి ఉంటుందండి, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అందరూ కొంతమంది ఏం చేస్తారంటే, మేడం వాళ్ళు 24 కేజీలు తగ్గారు, 25 కేజీలు తగ్గారు, మేము కూడా తగ్గుతామా? వాళ్ళలాగా ప్రోడక్ట్ వాడితే మీరు కూడా తగ్గుతారు. వాళ్ళు ఏం ప్రోడక్ట్ వాడారో మీకు తెలియదు కదా. చాలామంది ఇలా కంపేర్ చేసుకుంటూ ఉంటారు, తగ్గిన వాళ్ళతో వీళ్ళని కంపేర్ చేసుకుంటూ ఉంటారు. కంపేర్ చేసుకుంటే వాళ్ళు వాడినట్టు వాడాలి, వాళ్ళు వర్కౌట్ చేసినట్టు చేయాలి. వాళ్ళ ఏజ్ వేరే ఉంటుంది, మన ఏజ్ వేరే ఉంటుంది, వాళ్ళ బిఎంఆర్ వేరే ఉంటుంది, మన బిఎంఆర్ వేరే ఉంటుంది. వాళ్ళు కొంచెం ఎక్కువ ప్రోడక్ట్ వాడి ఉండొచ్చు, మనం అంత బడ్జెట్ మనకు తగ్గట్టు మనం కూడా వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎలా తీసుకున్నా 1 మంత్ ప్రోగ్రామ్ తీసుకోవాలి. తర్వాత వచ్చి 333 333 రూపాయలు పే చేయాలండి, అంతే, ఎక్కువ కూడా కాదు. జస్ట్ 333 రూపాయలకి మీరు ఒక టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటారు. మీకు స్పెషల్ డైట్ ప్లాన్ ఉంటుందన్నమాట. ఎర్లీ మార్నింగ్ నేను నా నెంబర్ నుంచి వాట్సాప్లో మీకు డైట్ ప్లాన్ అనేది వస్తుందన్నమాట. అంటే మార్నింగ్ షేక్ ఇది, afresh ఇది, స్నాక్స్ ఇది, మధ్యాహ్నం మీల్ ఇది తీసుకోవాలి, ఈవినింగ్ స్నాక్ ఇది, ఈవినింగ్ డిన్నర్ షేక్ ఈ టైంలో కంప్లీట్ చేయాలి, మీరు వాటర్ ఎంత కంప్లీట్ చేయాలి, ఇవన్నీ నా వైపు నుంచి మీకు డైట్ వస్తుంది. మీరు ఎప్పుడు కాల్ చేసినా నేను ఆన్సర్ చేస్తాను అనమాట. ఎప్పుడు కాల్ చేసినా ఆన్సర్ చేస్తాను, ఎప్పుడు నేను అవైలబుల్గా ఉంటాను. నా దగ్గర తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ నేను చెప్తున్నాను. డైలీ 6కి వర్కౌట్స్ ఉంటాయి, 6 నుంచి 7 దాకా వర్కౌట్స్ ఉంటాయి, 8 నుంచి 9 దాకా న్యూట్రిషన్ క్లాస్ ఉంటుంది. ఇది జూమ్ అనే యాప్లో ఉంటుందండి. మీ ఫోన్లో ప్లే స్టోర్ ఉంటుంది, ప్లే స్టోర్లోకి వెళ్ళి జూమ్ అనే యాప్ ఇన్స్టాల్ చేసుకున్నారనుకోండి, జస్ట్ నేను వాట్సాప్లో డైలీ లింక్స్ పంపిస్తాను. మనకు ఒక కస్టమర్ గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో కూడా యాడ్ చేస్తాను. మీకు అక్కడ లింక్స్ అనేది వస్తూ ఉంటాయి అనమాట. జస్ట్ ఆ బ్లూ కలర్ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు ఆ జూమ్ ఓపెన్ అయిపోయింది, అందులో మీకు వర్కౌట్స్ కనిపిస్తూ ఉంటాయి, క్లాసెస్ కనిపిస్తూ ఉంటాయి. అది చాలా ఈజీ అండి, జూమ్ యాప్ అనేది చాలా ఈజీ. మీకు తెలియకపోతే మీ పిల్లల్ని అడిగి తెలుసుకోవచ్చు. మీ పిల్లలు ఎవరైనా ఉంటారు కదా, బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, జస్ట్ చదువుకున్న వాళ్ళ దాకా అవసరం లేదండి, 10th చదివిన వాళ్ళకి కూడా అర్థమైపోద్ది అనమాట. అలాంటి పిల్లలు ఎవరైనా ఇంటి పక్కన పిల్లల్ని అడిగి మీరు ఇన్స్టాల్ చేయించుకుని ఒక్కసారి చూసారంటే వచ్చేసింది. ఇప్పుడు నా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కస్టమర్స్ ఉంటారు. హై ప్రొఫైల్ కస్టమర్స్ ఉంటారు, లో ప్రొఫైల్ కస్టమర్స్ ఉంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు నా దగ్గర. అందరూ జూమ్ యాప్ చూస్తారు. జూమ్ యాప్ చూసిన వాళ్ళు, అందులో క్లాసెస్ విన్న వాళ్ళు, వర్కౌట్స్ చేసిన వాళ్ళు ఎక్కువ రిజల్ట్ తీసుకుంటారండి. ఇది మాత్రం నిజం. మీరు ఒకవేళ ప్రోగ్రామ్ వాడాలి అనుకుంటే కొంచెం దీనికి కూడా ప్రిపేర్ అయ్యి ఉండండి. జస్ట్ మీరు వీడియో ఆన్ చేసుకొని ఇట్టనే కూర్చోవాలని ఏం చెప్పనండి. వీడియో ఆఫ్ చేసేసుకొని జస్ట్ వాయిస్ వింటూ మీ పని మీరు చేసుకుంటూ చేసుకోవచ్చండి. చేద్దాంలే చూద్దాంలే అంటే ఎప్పటికీ ఇదే ఉంటుందండి. కొంతమంది ఉంటుందన్నమాట. నిన్న మొన్న ఇన్స్టాగ్రామ్లో ఒక సాంగ్ బాగా ట్రెండింగ్ అవుతుంది. ఏంటంటే ఇలాగే ఉంటే అందమా ఏదేదో సాంగ్, అనుష్క సాంగ్ అనమాట. అనుష్క సైజ్ మూవీలో సాంగ్ ఒకటి రిలీజ్ చేశారు, ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్ అవుతుంది. ముద్దుగుమ్మ అందమా ఏదో, అవన్నీ చెప్పుకోవడానికి బాగుంటాయండి, చూడటానికి బాగోవు, చాలా అసహ్యంగా అనిపిస్తుంది అనమాట. మనకి మన బాడీని చూసుకున్నప్పుడు మనకే అసహ్యంగా అనిపిస్తుంది. ఇంకా అంతకన్నా ఏం కావాలి చెప్పండి. మనం ఒక 2-3 నెలలు నోరు జాగ్రత్తగా పెట్టుకొని, ఒక 5-6 నెలలు నోరు జాగ్రత్తగా పెట్టుకుంటే మన బాడీ మనకి చాలా అందంగా కనిపిస్తుంది. మంచి శారీస్ కట్టుకోవచ్చు, మంచి డ్రెస్ వేసుకోవచ్చు, మన లుక్ అనేది మారిపోతుంది అనమాట. త్యాగం చేయకుండా ఏది రాదండి. వెయిట్ లాస్ అయినా అంతే, త్యాగం చేయకుండా రాదు. ఎంతో కొంత త్యాగం చేయాలి. ఫుడ్నో, ఎక్సర్సైజ్ చేయటము, మీ టైంనో, మీ ఫంక్షన్స్నో, మీ మంచి మంచి ఫుడ్నో మీరు త్యాగం చేయాలి. చేస్తే ఏమైద్దో చెప్పమంటారా? మీ బాడీ మొత్తం రీసర్కిల్ అయిద్ది, మీరు చాలా యంగ్ అవుతారు, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ బెనిఫిట్స్ కావాలి, మేము కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాం, మాకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి అనుకుంటున్నారా? ఇక్కడ స్కల్ నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చాలామంది డౌట్స్ అడగొచ్చు అని అడుగుతున్నారు. ప్రోగ్రామ్ తీసుకున్న వాళ్ళకి నేను డౌట్స్ చెప్తాను, ప్రోగ్రామ్ తీసుకున్న వాళ్ళకి నేను డైట్ ప్లాన్ చెప్తాను. మీరు ఎక్కడెక్కడో ప్రోగ్రామ్ వాడుతూ నా దగ్గర డౌట్స్ అడగాలి అని అనుకోకండి ప్లీజ్. ఎందుకంటే నాకు చాలామంది కస్టమర్ బేస్ ఉంది, కోచెస్ బేస్ ఉంది, నా ఫ్యామిలీ ఉంది, ఇదంతా చూసుకోవాలి. నాకు టైం చాలా తక్కువ ఉంటుంది. అందరిలాగా నాకు 24 గంటలే ఉంటాయి. నాకు చేయాలనే ఉంటుంది మీ అందరికీ, కానీ నాకు టైం ఉండదు కదండి. అందుకని కొంచెం నా దగ్గర ప్రోగ్రామ్ తీసుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళే రండి. ఇక్కడ స్కూల్ అయితే నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్ని వాట్సాప్లో నేను సెండ్ చేస్తాను, ఓకేనా? మీ హైట్ వెయిట్ మీ పేరుతో మీరు వాట్సాప్ చేయండి. జస్ట్ హాయ్ అని పెట్టొద్దు, మీరు ఎవరో నాకు తెలియదు కదా. మీ పేరు, హైట్, వెయిట్ డీటెయిల్స్ పెడితే మీకు ప్రోగ్రామ్ అనేది ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చాక ఎలా వాడాలి ఏంటో నేను చెప్తాను. డైలీ డైట్ ప్లాన్ ఉంటుందన్నమాట. ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఈలోపే వేరే వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, కస్టమర్స్ ఆర్డర్స్ ఉంటాయి కదండి, ఫోన్ చేస్తూ ఉన్నారనమాట. నేనైతే ఆ కాల్ మాట్లాడేస్తాను. మీరు కనుక వెయిట్ లాస్ అవ్వాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. రేపైతే గురువారం విజయవాడలో ఉంటానండి. ఎవరైతే విజయవాడ దగ్గరలో ఉన్నారో మీరందరూ రేపు నన్ను కలుసుకోవచ్చు విజయవాడలో. విజయవాడలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మనం మొగల్రాజపురం మన క్లబ్లో ఉంటానన్నమాట. ఎవరైతే కలవాలనుకుంటున్నారో నన్ను కలవచ్చు. నెంబర్ కాల్ చేస్తే నేను లొకేషన్ పెడతాను, లొకేషన్కి వచ్చేసి నన్ను కలవచ్చు. డైరెక్ట్ కలిసి మీకు ఇంకా కొంచెం ఇంపాక్ట్ బాగుంటుంది కాబట్టి ఎవరైనా కలవాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.